Hi friends, good evening. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, తెలంగాణ విశ్వవిద్యాలయం డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ సారంగపూర్ నందు ఈరోజు 2022-24 బ్యాచ్కు సంబంధించిన ఎంఈడి విద్యార్థులు యొక్క వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. వారు మాట్లాడుతూ ఎంఈడి విద్యార్థులకు విస్తృతమైన అవకాశాలు ఉన్నాయని, ఎంఈడి పూర్తి చేసుకున్న వారు డైట్ లెక్చరర్లుగాను, బీఈడి లెక్చరర్లుగాను ఉపాధి అవకాశాలు పొందవచ్చునని వారు సూచించారు. సో ఈ కార్యక్రమం అనంతరం విద్యార్థులు అధ్యాపకులను ఘనంగా సత్కరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor B Sailu, academic coordinator doctor Vannel Das Srinivas, senior అధ్యాపకులు doctor R Karunakar, doctor S Ravinder, Polapalli Srikanth, doctor Lingamurthy, Ganesh, Narender, బోధనేతర సిబ్బంది అయిన పోషెట్టి నరసింహారెడ్డి, నుజ్రత్ సుల్తానా, ప్రసాద్, యాష్మిన్, శశికాంత్, నాగేందర్, సందీప్, బాలకృష్ణ, మరియు తదితరులు పాల్గొన్నారు.
శోభ